హాయ్ అండి, అందరు బాగున్నారు? సంఘ సభ్యులకు అందరికీ నా యొక్క నమస్కారంలో. నేనైతే బాగానే ఉన్నాను. సంఘాలకు సంబంధించి ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాను. మన సంఘాలలో పనిచేస్తున్న సిబ్బంది సంఘ సభ్యులను కానీ ఆర్పిలను కానీ ఇబ్బంది పెట్టినట్లయితే మనము ఏ విధమైన ప్రాసెస్లో పోవాలి అనేది విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. ఒకవేళ సభ్యులను కానీ మంచి, ఇప్పుడు ఒక సమైక్యలో 20 సంఘాలు ఉంటాయి అనుకో, కొన్ని సంఘాలు కట్టకపోవడం, కొంతమంది కట్టకపోవడం వలన మంచి సంఘాలకు లోన్లు ఇప్పించేటప్పుడు ఇబ్బంది పెడితే మనం ఏం చేయాలి? ఇప్పుడు సంఘాలలో వాళ్ళు కట్టట్లేదు మీకు ఇవ్వము, లేక ఆర్పిని కూడా ఇబ్బంది పెట్టే సిబ్బంది ఉంటారు. ఓబీలనే వేయడం, ఓబీలకు ఆర్పీలకు పెట్టేయడం ఇలాంటివి చేసినప్పుడు మీరు ఐక్యంగా ఉండాలి. ఫస్ట్ ఆర్పీలు, మన ఓబీలు, సభ్యులు ఐక్యతతో ఉండి మీ సమైక్యం నడిపించుకుంటే ఏ సిబ్బంది వచ్చినా ఎవ్వరు ఏం చేయలేరు. ఎన్ని చెప్పినా కూడా మీరు వినొద్దు. మీ సమైక్యను మీరు బాగు చేసుకోండి. ఒకవేళ మీ సమైక్య మధ్యలో, సభ్యుల మధ్యలో, ఆర్పి మధ్యలో గొడవలు సృష్టించి లోన్లు ఇవ్వకపోవడం, ఇప్పించకపోవడం, ఏ పనులు వచ్చినా కూడా ఇవ్వనీయకపోవడం లాంటివి చేస్తే సంఘ వాళ్ళు ఏం చేయాలి, ఆర్పిని ఇబ్బంది పెట్టినా ఏం చేయాలి అనేది తెలుసుకుందాం. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి? మర్యాదగా అడగాలి సిబ్బందిని. మీరు మా విషయంలో జోక్యం చేసుకోవద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు అనేది ముందుగా చెప్పాలి. వినని పక్షంలో మీరు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. సంబంధిత అధికారి మీ సిబ్బంది పైన అధికారికి ఒక లెటర్ ఇవ్వండి. ఆ తర్వాత కూడా స్పందన లేకపోతే మొత్తం సమైక్యలో ఉన్న సంఘాలు సభ్యులందరినీ వచ్చి సంఘానికి నలుగురు ఐదుగురు తీసుకొని అయినా కూడా మీరు కలెక్టర్ దగ్గరికి డైరెక్ట్ పోయినట్లయితే మీ సమస్యకు సాల్వ్ అవుతుంది. లేకపోతే సంవత్సరాలు గడిచినా ఎక్కడ లెటర్లు ఇచ్చినా కూడా బయటికి రానియకుండా సిబ్బంది వాళ్ళకి చెప్పి వీళ్ళకి చెప్పి వీళ్ళకి ఏం మాట్లాడనీయకుండా చేయడం లాంటివి చేస్తారు. ఎందుకంటే నేను చూసిన కాబట్టి మీకు చెప్తున్నాను. ఎన్ని వాళ్ళకే రావాలి అనేది కొంతమందికి ఉంటుంది. సిబ్బందికి తోటి వాళ్ళు బతకాలని కోరుకోవాలి. వాళ్ళ సమైక్యను బాగు చేసుకుంటే వాళ్ళ దాంట్లో గొడవలు పెట్టకూడదు. అలా చేసినట్లయితే మీరు ధైర్యంగా కలెక్టర్ దగ్గరికి పోయినట్లయితే మీకు న్యాయం జరుగుతుంది. ఇంకొకసారి ఏ సిబ్బంది అయినా కూడా ఆర్పిని కానీ సంఘాల సభ్యులను కానీ ఇబ్బంది పెట్టడానికి భయపడతారు.
ఆ విధంగా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఐక్యంగా ఉండాలి. పొదుపు సంఘాల సభ్యులైతేనేమి, మనం సమైక్యలు ఎంచుకున్న ఓబీలు అయితేనేమి, ఆర్పి అయితేనేమి, అలాంటి బాండింగ్ ఉన్నట్లయితే, అంటే ఐక్యత ఉన్నట్లయితే ఏ సిబ్బంది వచ్చినా మిమ్మల్ని ఎవ్వరేం చేయలేరు. అందుకే మీకు ముఖ్యంగా చెప్తున్నాను ఒకటే, మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఐక్యంగా ఉండి మీ మధ్యలో ఏ సిబ్బంది ఇబ్బంది పెట్టినా కూడా మీరు డైరెక్ట్ కలెక్టర్ కాడికి పోయినట్లయితే న్యాయం జరుగుతుంది. ఓకేనండి, మరి మరిన్ని డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.